వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో శ్రీ చెన్నకేశ్వర స్వామి మరియు బొడ్రాయి కట్టమైసమ్మ పండుగల సందర్భంగా ఆదివారం తుమ్మల సేవా సమితి కీర్తిశేషులు తుమ్మల నరసయ్య జ్ఞాపకార్థం వారి కుమారులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి అనంతరం వారు మాట్లాడుతూ మా ఇష్టదైవమైన శ్రీ చెన్నకేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీ చెన్నకేశ్వర స్వామి చాలా మహిమగల దేవుడని అన్నారు మా నాన్న జ్ఞాపకార్థం ఆలయానికి వచ్చిన భక్తులకు గ్రామస్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ తుమ్మల పద్మమ్మ తుమ్మల శ్రీనివాస్ అరుంధతి తుమ్మల శ్రీనివాస్ లక్ష్మి తుమ్మల శ్రీధర్ అపర్ణ దేవేందర్ జయశ్రీ ఉదయ్రాజ్ అమూల్య ఏ వరుణ్ రాజ్ ఏ చరణ్ రాజ్ ఏ ప్రభాకర్ ఏ రాహుల్ ఏ తరుణ్ తుమ్మల కుటుంబ సభ్యులు భక్తులు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు

జరిగి జరిగింది మన మా ప్రజా గణ సందర్భంగా మన నాయన గారి గ్యాప్ అన్నదానం ఈరోజు ఏర్పాటు పార్టీ చిన్న అన్నదానం అన్న ప్రసాదం మరి ముఖ్యంగా కట్టమైసమ మధురంగా ఏర్పాటు చేసి ఏర్పాటు చేసాం కట్ట మైసంలో గొట్టయిత పురాతనం పెద్దగా ఏర్పాటు చేసాం ఈ మూడు పండుగల మూటో సందర్భంలో ఈ మూడు పండుగ మూటోజు కళ్యాణం ఉన్న చిన్నకేర స్వామి కళ్యాణం

రేపు ఏం కార్యక్రమాలు ఏంటి అందరూ విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు చెన్నకేశ్వర స్వామి యొక్క ధ్వజస్తంభం ఏర్పాటు చేసినందుకు మా తాతగారైన తుమ్మల నర్సయ్య గారి పేరున ఈరోజు అన్నదాన ప్రసాదంకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఈ అన్నదానం ప్రతి ఒక్కరు చేయడం వల్ల అంటే ప్రతి ఒక్కరు సహకరించడం వల్ల విజయవంతమైంది గ్రామ ప్రజల కోసం మా తాతగారు ఎంతగానో కృషి చేశారు ప్రతి ఒక్కరికి చాలా సేవ చేయాలనే భావం ఎప్పటికీ ఉండేది గ్రామ ప్రజలకి లాంటి లాగా కొంచేవారు ఇప్పటికీ కూడా అందరికీ ఈవెన్ మేమందరం కూడా తాతగారి మార్గదర్శకం ఏదైతే చూపారో ఆ మార్గంలో నడవడానికి ముందు ముందు ఇది అన్నదానం అనే కార్యక్రమమే కాకుండా ప్రతి సేవా మార్గంలో నడవడానికి ఇంకా గ్రామ ప్రజలకు తోడ్పాటుగా ఉండడానికి అతని మార్గం ఏదైతే చూపారో ఆ మార్గంలో నడవడానికి మేమందరము కలిసికట్టిగా ముందుకు సాగుతాము అలాగే గ్రామ ప్రజలందరూ కూడా సహకరిస్తారనేసి పెద్దలు నరసింహారెడ్డి గారు జనార్దన్ రెడ్డి గారు అందరూ కూడా సహకరిస్తారనేసి తుమ్మలనర్ సే సేవా సంఘం తరఫున కూడా ఇక మీదట చాలా చాలా కార్యక్రమాలు చేస్తామనేసి అందరికీ విచ్చేసినందుకు ధన్యవాదాలు ఏర్పాటు చేసిన శుభదినాల అరూరు గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు ఈరోజు ఈ పండ్డ ఏర్పాటుతో పాటు మా మామగారైనటువంటి బిమ్మల నర్సయ్య గారు జ్ఞాపకార్థంగా వారి పెద్ద కుమార్ ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరూ సహకరించారు వాళ్ళందరికీ మొదటిగా ధన్యవాదాలు అన్నదాన కార్యక్రమం అనే విషయం మా అమ్మయ్యకి చాలా సంతోషాన్ని కలిగించేటట్టు అంటే వాళ్ళకి వారి యొక్క హృదయానికి చాలా దగ్గరైనటువంటి ఇప్పుడు మా అమ్మాయి ఉన్నప్పుడు ప్రతి ఒక్క కార్యక్రమానికి అంటే భోజన ఏర్పాటుకి మా అమ్మ చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా ఏర్పాటు చేసేవాడు రాజకీయంగా కానీయండి ఇంకేదైనా విషయాల్లో కానివ్వండి మొత్తం మండలంలో అన్న అన్నం అంటే ఏదైనా కార్యక్రమం ప్రోగ్రామ్ అయినా మొదటగా ముందు ఉండి ప్రతిదీ వారి గృహంలో అంటే వారి సొంతంగా ఏర్పాటు చేసి అంటే అంత ఆనందం అందరూ వచ్చి తింటుంటే మా అంత ఆనందంగా ఉండేది సో అలాంటి కార్యక్రమాన్ని మా లేకపోయినా కూడా వారిని ఆదర్శంగా తీసుకొని వారి కుటుంబ సభ్యులైనటువంటి మేమందరము ఇలాంటి కార్యక్రమంలో భాగమైనందుకు చాలా సంతోషిస్తున్నాను ఇలాంటి కార్యక్రమాలు విద్యాపరంగా చాలా విషయాలు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ అయినటువంటి వరుణ్ రాజ్ ఇంకా చరణ్ ఉదయరాజ్ ఇంకా చాలా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మా కుటుంబ సభ్యులందరూ తరఫున నేను మొదటగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మామగారిని ఆదర్శంగా తీసుకొని ఈ విధంగా ముందున్నాడు అంటే మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తున్న విషయం వరుణ్ చాలా థ్యాంక్స్ నాన్న ఈ కార్యక్రమాన్ని ఇలా విజయవంతంగా ఏర్పాటు చేసి మా అందరికీ సంతోషాన్ని కలిగించినందుకు అన్నిటిగా నేను వరుణ్ రాజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా ఆశీస్సులు కూడా తెలియజేస్తాను